దళిత ద్రోహి చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలుపు ఖాయం మాల మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు డాక్టర్ మంచా నాగమల్లీశ్వరి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు దళిత ద్రోహి అని మాల మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు డాక్టర్ మంచా నాగమల్లీశ్వరి పేర్కొన్నారు ఆమె శనివారం పౌర గ్రంథాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు చంద్రబాబు నాయుడు దళితులను కేవలం ఓటు బ్యాంకుగానే చూశారు అని మండిపడ్డారు ఎన్నికలు వస్తున్న వేళ అన్ని రాజకీయ పార్టీలకి దళితుల మీద ఎనలేని ప్రేమ పుట్టుకొస్తుందన్నారు రాష్ట్రంలో ఇరవై తొమ్మిది దళిత నియోజకవర్గాలు ఉండగా టీడీపీ ఒక్క స్థానం మాత్రమే గెలిచిందన్నారు స్వార్థ ప్రయోజనాల కోసం గతంలో దళితుల మధ్య వర్గీకరణ చిచ్చు పెట్టారన్నారు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు రావు ఇతరులను గుర్రాలతో తొక్కించిన ఘనత చంద్రబాబు నాయుడుదే అన్నారు దళితునిగా పుట్టాలి అని ఎవరు కోరుకుంటారు అన్న చంద్రబాబు నాయుడు గతంలో చెప్పిన విషయం ప్రజలు మర్చిపోరు అన్నారు

స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్క నాయకుడికి ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి దళితుల మీద ఎలలేని ప్రేమ వస్తుంది అది నాలుగున్నర సంవత్సరాల్లో ఎవరికి రాదు కానీ చివరి మూడు నెలల్లో దళితుల మీద చూపిస్తున్నటువంటి ప్రేమ చూస్తుంటే మాత్రం ఎంత కపట రాజకీయాలు చేస్తున్నారు అని అనేది మాత్రం క్లియర్ గా తెలుసుకోతుంది ఏ విధంగా అయితే ఈ రాజకీయాలు పలుతున్నటువంటి కుట్రలు దళితుల మీద చూపిస్తున్నటువంటి కమట కమట ప్రేమలు ఇవేమీ నమ్మే పరిస్థితిలో దళితులైతే లేరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్నో మూటకు మాటలు చెప్తూ దళితులకి ఎంతో చేస్తానని చెప్పినటువంటి నాయకులు పటాపంచలైపోయి భూస్థాపితమైపోయినటువంటి సిచ్యువేషన్ చూసాం ఎందుకంటే ఇరవై తొమ్మిది దళిత నియోజకవర్గాలు ఈ రాష్ట్రంలో ఒక్క సీటు మాత్రమే గెలుచుకునే స్థితికి టీడీపీ పార్టీని పాతాలకు తగ్గినటువంటి చరిత్ర దళితుంది ఏ రోజైనా ఏనాడైనా పార్టీలో రాజకీయాల్లో విలువ లేనటువంటి రాజకీయాలు తీసుకొచ్చిన ఏ పార్టీకైనా కూడా నామరూపాలు లేకుండా చేసినటువంటి పరిస్థితి ఇవాళ ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు దళిత ద్రోహి గతంలో ఆయనకి ఇచ్చిన ను బట్టి ఏం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు అందరికీ తెలిసినటువంటి విషయం ఎస్సీలు గాని ఎస్టీలు గాని ఎస్టీలు ఏడు ఉంటే ఏడు నియోజకవర్గాల్లో ఓడించారు ఎల్సీ ఇరవై తొమ్మిది ఉంటే ఇరవై ఎనిమిది స్థానాల్లో వాళ్ళని ఓడించినటువంటి పరిస్థితి నేను ఏం చెప్తున్నాను అని అంటే మాలో బాబు అన్నదమ్ముల్లో ఉన్నటువంటి మాలో బాబు విభజన వర్గీకరణ అనే మాటలు తీసుకోవాలొచ్చి ఎలక్షన్ టైంలో మాత్రమే మమ్మల్ని గుర్తు చేసుకుంటున్న నాయకులందరికీ ఈ ప్రభావ ముఖంగా తెలియజేస్తున్నారు కబర్ధార్ ఏ నాయకుడైనా సరే దళితులకి చేత కాదు దళితులకి రాజకీయాలు ఎందుకు దళితులు చట్టసభల్లో మాట్లాడే అవకాశం కల్పించలేను అని మాట్లాడుతున్న ఆలోచన విధానంతో ఉన్న ఏ నాయకుడికైనా సరే గతంలో చరిత్ర చూసుకున్నట్లయితే పార్టీల పరిస్థితి ఏమయ్యాయి ఎలాంటి గతిపట్టిందనేది ఒకసారి ఆలోచించుకోవాలి ఎందుకు చెప్తున్నానంటే బాల నలభై సంవత్సరాల క్రితం పివి రావు గారిని కూడా గుర్రాలతో తొక్కించి అదే మీటింగ్ లో ఒక ఐదు మంది దళితుల్ని చంపినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారు ఆయన నోట్లోనే ఆయన ఎవరైనా దళితులుగా కుట్టాలి అనుకుంటారా అని చెప్పినటువంటి ద్రోహి ఇవాళ మా ఓట్ల కోసం ఆయన పడుతున్న ఆరాటం చూస్తుంటే నాకైతే నవ్వు వస్తుంది ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాల చరిత్ర నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర అని చెప్పుకొని తిరుగుతున్నటువంటి ఆయన దళితులకి ఏం చేస్తారు అని అనేది ఒక మాట చెప్పాలి వాళ్ళు ఏ రోజు దళితులకి ఏమీ చేయలేదు చెయ్యబోరు ఎందుకంటే వాళ్ళకి దళితులన్నా పేదలన్నా వాళ్ళ కష్టంలో వాళ్ళ చెమట చుక్క కూడా వాసన కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు అలాంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు దళితులకి ఒక మంచి స్థానాన్ని కల్పించిన పాపాలు పోలేదాన్ని చరిత్ర ఒకసారి గమనించుకుంటే తెలుస్తుంది దళితులన్నా చులకనే ఆడవాళ్ళన్నా చులకనే బీదలన్నా చులకనే ఆ ధోరణితో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా సరే డెఫినెట్ గా వాళ్ళకి సమాధానం చెప్తాం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్